హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? ఎస్, ఈరోజు నేను మీ ముందుకి ఒక రీడింగ్తో వచ్చాను. సో మీ పార్ట్నర్స్ చూస్తున్న వ్యూవర్స్ యొక్క మీ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి అనేది నేను ఇప్పుడు గైడెన్స్ ఇస్తాను. ఇక్కడ నేను టూ పైల్స్ అనేది పెట్టాను. ఫస్ట్ పైల్కి పెన్ను, టూ పైల్కి బ్లాక్ బ్రాస్లెట్ పెట్టాను. మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలనిపిస్తే అది సెలెక్ట్ చేసుకోండి. నేను అలాగే కొన్ని లవ్ మెసేజెస్ కూడా పెట్టాను. అవి మీకు నేను రీడింగ్ అయ్యాక చెప్తాను. ఎవరికి ఏది సెలెక్ట్ చేసుకోవాలనిపిస్తే అది సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్. సరే, ఇప్పుడు ఫస్ట్ పైల్ నుంచి అయితే మొదలు పెడదాం. ఫస్ట్ పైల్ ఈ పెన్ను ఈ పెన్నుని ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. ఫస్ట్ పైల్ ఇది. The Empress, Five of Wands, Justice, Four of Cups, Seven of Pentacle, the Moon. ఈ ఈ లవ్ మెసేజెస్ అనేవి తర్వాత చెప్తాను. ఓకే, ఈ ఫస్ట్ పైల్ సెలెక్ట్ చేసుకున్న నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క పార్ట్నర్స్ చాలా బాధపడుతున్నారండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అతనికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా అది మీరే గుర్తుకొ గుర్తుకు రావడం, మీరు ఒక ఎంప్రెస్ తనకి, మీరు ఒక యువరాణి లెక్క. మీకు న్యాయం చేయాలని ఉంది, ఎలా న్యాయం చేయాలి అనేది కష్టపడుతున్నారు. కొందరైతే ఏమంటారు, ప్రేమగా చూసుకోవడానికి ఎలా కలిసి ఉన్న మీ పార్ట్నర్ మీ దగ్గర ఉన్నా ఇంకా ఎలా సంతోషపెట్టాలి అని ఆలోచిస్తున్నారండి. మీ పార్ట్నర్ మీ ఇద్దరి మధ్య ఎవరి వలన కొంచెం చిన్న డిస్టర్బెన్స్ వచ్చినట్టుంది, దానికి చాలా బాధపడుతున్నారండి. మీకు న్యాయం చేయాలనే ఉంది అతనికైతే. ఈ కనెక్షను ఎండ్ అయిపోకూడదు, ఈ కనెక్షన్ని నేను ఎలా అయినా బిల్డ్ చేసి ఆమెని నా దగ్గరికి తెచ్చుకోవాలి, లేకపోతే అతన్ని నా దగ్గరికి తెచ్చుకోవాలని గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నారండి మీ పార్ట్నర్స్. మీ పార్ట్నర్స్ మాత్రం చాలా న్యాయం జరగాలి, నేను న్యాయం చేస్తాను అనే అనుకుంటున్నారు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ అయితే ఉందండి. ఆ బాధ వలన తను ఎలా అసలు మీకు అప్రోచ్ అవ్వాలి అనేది వాళ్ళకి తెలియడం లేదు. ఇది నో కాంటాక్ట్లో ఉండే సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు. మీరైనా తనకి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే బాగుండు అని కూడా ఆలోచిస్తున్నారండి.
చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. ప్రెగ్నెంట్ లేడీ ప్రెగ్నెన్సీ గురించి ఎవరైనా వెయిట్ చేస్తుంటే ప్రెగ్నెన్సీ కూడా ఉందండి కొందరికి. ఇక్కడ కొన్ని లవ్ మెసేజెస్ చూద్దామా? నాకు ఇంకా కొంచెం సమయం కావాలి అని అంటున్నారండి. తనకట చిన్ననాటి గాయాలు కూడా ఉన్నాయటండి. నీ గురించి నేను మా ఫ్రెండ్స్కి చెప్పాను, మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అంటే చెప్తున్నారంట మీ గురించి. నేను నీతో చాలా చెప్పాలి అని అనుకుంటున్నాను, నా యాక్షన్కి నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఏదైతే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ అవి ఉందో దానికి వాళ్ళు చాలా సిగ్గుపడుతున్నారంట ఇలా అయిన దానికి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి ఫస్ట్ పైల్ వాళ్ళకి. ఎవరైతే ఈ సెకండ్ పైల్ బ్రాస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ చూద్దాం. మరి the Hierophant, the Emperor, Five of Swords, Five of Wands, Four of Swords, the Hanged Man. ఈ లవ్ మెసేజెస్ అనేవి తర్వాత మీకు చెప్తాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లా ఉంది. ఇతను ఎవరో కానీ చాలా ఈగో పర్సన్, చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. తన మాట తను ఏదనుకుంటే అది పట్టుబట్టే వ్యక్తిలా ఉన్నారు. ఇతను చాలా మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అయితే జరిగినట్టు కనిపిస్తున్నాయి. మీ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు డిస్టర్బెన్స్గానే ఉన్నారన్నట్టు చూపిస్తుంది ఇక్కడ. అతనంటే మీకు ఒక ఇతను ఇంతేలే గొడవ పడే వ్యక్తి ఇంతే అన్నట్టు ఉంది. అతనికి కూడా మీరంటే ఈమె ఎప్పుడు ఇలా డిస్టర్బ్ చేసే మనిషే అన్నట్టే ఉందండి. కానీ మీ ఇద్దరి దగ్గర కొన్ని సజెషన్స్ ఉన్నా అవి మీరు కా అంటే కావాలని పట్టించుకోవడం లేదన్నట్టు ఉంటాయి కదా, అట్లా మీ ఇద్దరు అలానే ఉన్నారేమో అని అనిపిస్తుంది నాకు. మీరు కామెంట్స్ చెప్పండి ఎవరైనా ఇలా ఉంటే. ఇక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే ఈ టూ పైలు సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పర్సన్స్ ఇప్పుడు ఆలోచిస్తున్నారండి, ఈమెతో ఈమెతో ఇలా ఉండాలి, అలా ఉండాలి, అసలు ఈ గొడవ అనేది చేయకపోయింటే బాగుండేది, నేను చాలా బాధ పెట్టానేమో అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారండి. ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయ్యి మేము ఇద్దరం మళ్ళీ కలిస్తే బాగుండు మాకు అనేసి వాళ్ళకు ఉందండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇదంతా మరి నేను వెళ్ళి వెళ్తే ఈగో ప్రాబ్లం, ఈగో అడ్డొస్తుంది.
అందుకే ఏం చేస్తున్నారు? పీస్ఫుల్గా ఉండి దేవుడి మీదే భారం వేస్తాను ఏదైనా అని అన్నట్టు ప్రేమ ఉంది, దేవుడి మీద భారం వేస్తాను నేను, ఏదైనా ఆమె వస్తే రావాలి, లేకపోతే దేవుడే ఈ కనెక్షన్ని కలపాలి అన్నట్టు చూస్తున్నారు. కానీ ఇతనైతే ఈగో పర్సన్ అండి. అంత వేగంగా వచ్చి మాట్లాడేసి అన్నీ చేస్తారనేది అయితే లేదండి. ఇదండి వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. మీకు కొన్ని చెప్తాను ఈరోజు, లవ్ మెసేజెస్ చెప్తాను. నువ్వు నీ వెంట వెంబడనివ్వు, నా నన్ను నీ వెంట వెంబడనివ్వు అంటున్నారు. నువ్వు నాతో సరసాలు చేస్తే నాకు చాలా ఇష్టం. ఓకే, మనం కలిసి ఉండలేకపోతున్నాం, నువ్వే నా నుండి దూరంగా వెళ్ళడం నేను చూడలేకపోతున్నాను. మనం కలిసి అప్పుడులాగా ఎందుకు ఉండలేకపోతున్నాం, నన్ను దూరంగా నువ్వు దూరంగా వెళ్ళి నువ్వే నన్ను అలా దూరం పెడుతుంటే నాకు బాధగా ఉంది అంటున్నారు. నేను నిన్ను నిందించాను అని నాకు తెలుసు. చూడండి లవ్ మెసేజెస్ ఎంత కరెక్ట్గా వచ్చాయో. నేను నిన్ను నిందించాను అని నాకు తెలుసు. తనని నిందించారు అని, మిమ్మల్ని నిందించారు అనేసి తనకు తెలుసు. నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావో నీకు తెలియదు. మీరు చెప్పానా, మీరు డిస్టర్బెన్స్గా ఉన్నారు, అటునుంచి ఆ పర్సన్స్ కూడా అలానే ఉన్నారు అని. ఇదిగో నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావో నీకు తెలియదు అంటున్నారు. ప్లీజ్ దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.